హలో! ఈరోజు మనం బుద్ధుని బోధనల ప్రకారం అసలైన స్నేహితుడిని ఎలా కనిపెట్టాలో క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఈ బోధనలు ఎందుకొచ్చాయంటే, ఓ బ్రాహ్మణుడు గౌతమ బుద్ధుణ్ణి అడిగాడన్మాట. నిజమైన స్నేహం అంటే ఏంటి, నకిలీ స్నేహితుల్ని ఎలా గుర్తుపట్టాలి అని. దానికి సమాధానంగా చెప్పినవే ఇవి. సరే, మొదటిది హిరి అనే కాన్సెప్ట్. అంటే ఏంటంటే, స్నేహితుడికి ద్రోహం చెయ్యాలన్నా అతన్ని వదిలెయ్యాలన్నా మనసులో ఒక రకమైన సిగ్గు, భయం కలగడం. తప్పు చేస్తున్నామని మన అంతరాత్మ చెప్పడమనమాట. ఈ హిరిగనక లేకపోతే ఆ వ్యక్తి ఎన్ని మంచి మాటలు చెప్పినా అతను నిజమైన స్నేహుడు కానే కాడు. ఇక రెండవది, మాటలకి చేతలకి మధ్య తేడాను గమనించడం. దీనికో మంచి ఉదాహరణ ఉంది. బోధిసత్వుడు అంటే బుద్ధుడి పూర్వజన్మ రూపం తన సంపదలో సగం ఇచ్చి మరీ స్నేహితుణ్ణి ఆదుకుంటాడు. కాని ఆ తర్వాత బోధిసత్వుడు కష్టాల్లో ఉన్నప్పుడు అదే స్నేహితుడు కృతజ్ఞత లేకుండా కేవలం నూకల పొట్టు ఇచ్చి అవమానిస్తాడు. చూశారా? కష్టకాలంలో ఆదుకోకుండా మాటలతో సరిపెట్టేవాళ్లని అస్సలు నమ్మొద్దు. చివరగా, ఒకవేళ చెడు స్నేహంలో ఇరుక్కుంటే ఒంటరినైపోతానేమో అనే భయంతో వాళ్లతో ఉండాలా? అస్సలు వద్దు. మనశ్శాంతిని పాడుచేసే అలాంటి స్నేహాలకన్నా ఒంటరిగా ఉండటమే 1000 రెట్లు మేలు. ఆ ఒంటరితనాన్ని ఒక బలహీనతగా కాకుండా ఒక బలంగా మార్చుకోవాలి. ఆపదలో అండగా నిలబడని 1000 మంది స్నేహితులకన్నా కష్టకాలంలో మన వెంట ఉండే ఒక్క స్నేహితుడు ఎంతో మేలు.